నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఒక చిన్న అంటే మనం రోజూ చేసే పనిలో, ఉదాహరణకు కాళ్ళు కడుక్కోవడంలో జ్ఞానోదయానికి దారి చూపే ఒక రహస్యం దాగి ఉంటుందంటే నమ్మగలమా?
ఓ, చాలా ఆసక్తికరంగా ఉంది.
ఈరోజు మనం పరిశీలించబోయే మూలాలు సరిగ్గా అలాంటి ఒక కథ గురించే. బౌద్ధ సాహిత్యం నుండి తీసుకున్న ఈ గాథలో స్వయంగా బుద్ధుడు విశాఖ అనే ఒక భిక్షునికి ఇచ్చిన ఒక చిన్న ఆదేశం ఉంది.
అవును, ఆ గాథ యొక్క అందమే దాని సరళతలో ఉంది. కేవలం నాలుగు పాదాల పద్యం.
అవును, కాని దానిలో ఒక జీవితకాలపు సాధన, ఒక చారిత్రక సందర్భం, ఇంకా ఒక కాలాతీత సందేశం కూడా ఇమిడి ఉన్నాయి. పైకి చాలా మామూలుగా కనిపించే ఆ వాక్యాల వెనుకున్న లోతైన అర్థాన్ని తెలుసుకోవడమే మన ఈనాటి ప్రయత్నం.
తప్పకుండా.
సరే, అసలు కథలోకి వెళ్దాం. ఆ గాథలో ఇలా ఉంది: బుద్ధుడి ఆదేశాన్ని పాటించు, నువ్వు చింతించవు. నీ పాదాలను త్వరగా కడుక్కుని ఏకాంత ప్రదేశంలో ధ్యానం చెయ్యి. ఇది వినగానే ఇదేదో మామూలుగా శుభ్రంగా ఉండు, ప్రశాంతంగా కూర్చో అని చెప్పినట్టు అనిపిస్తుంది.
అవును, పైకి చూస్తే అలాగే ఉంటుంది. కానీ అసలు విషయం ఆ సందర్భంలో ఉంది. ఈ సలహా ఎవరికిచ్చారు, ఎందుకిచ్చారు అనేది తెలిస్తే దాని బరువు మనకు అర్థమవుతుంది.
అంటే ఇది అందరికోసం చెప్పింది కాదనమాట.
కాదు, ప్రత్యేకంగా విశాఖ అనే వ్యక్తికి స్వయంగా బుద్ధుడు చెప్పిన మాట అది.
ఓకే, అయితే ఈ విశాఖ ఎవరు? ఆమె నేపథ్యమేమిటి?
సరిగ్గా అక్కడే అసలు విషయముంది. ఈ విశాఖ ఎవరో మనం ముందుగా అర్థం చేసుకోవాలి. మూలాల ప్రకారం ఆమె ఆధ్యాత్మిక ప్రయాణం అది ఆ జన్మతో మొదలైంది కాదు.
అంటే?
ఆమె గతానేక జన్మలలో పూర్వబుద్ధులను సేవించి అపారమైన పుణ్యాన్ని, పరిపక్వతను సంపాదించుకుంది. ఈ జన్మలో ఆమె ఒక బోధిసత్వుని కుటుంబంలో జన్మించిందని కూడా మూలాల్లో ఉంది.
ఓహో, అంటే పుట్టుకతోనే ఆమె ఒక ఉన్నతమైన స్థితిలో ఉంది, జ్ఞానాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంది అన్నమాట.
ఖచ్చితంగా. ఆమె ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆధ్యాత్మిక మారథాన్లో చివరి ల్యాప్లో ఉన్న రన్నర్ లాంటిది.
ఆ పోలిక చాలా బావుంది. అంటే ఆమెకు సుదీర్ఘమైన ఉపన్యాసాలు, తాత్విక చర్చలు అవసరం లేదు.
అవసరం లేదు. కేవలం ఆ చివరి అడుగు ఎలా వేయాలో చెప్పే ఒక స్పష్టమైన, సూటి అయిన సూచన చాలు. అందుకే బుద్ధుడు ఆమెకు ఇంత సరళంగా చెప్పియుంటారు.
నిజమే, ఇది సిద్ధాంతం కాదు, ఒక ఆ, ప్రయోగశాలలో ఇచ్చే సూచన లాంటిది.
అవును, ఇదిగో ఇది చెయ్యి, నీకు ఈ ఫలితం వస్తుంది అన్నంత సూటిగా ఉంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఆ ఆదేశంలోని మొదటి భాగాన్ని తీసుకుందాం. బుద్ధుడు ఆదేశాన్ని పాటించు, నువ్వు చింతించవు.
పాళీలో కరోథ బుద్ధ శాసనం యం కత్వా నాను తప్పతి.
అవును, ఇక్కడ బుద్ధ శాసనమంటే అంటే సాధారణంగా మనం అష్టాంగ మార్గం, నియమ నిబంధనలు ఇలా అనుకుంటాం గదా.
సాధారణంగా అదే అర్థం వస్తుంది.
శాసనమంటే పాలనా లేదా ఆదేశమని. బౌద్ధమతంలో ఇది బుద్ధుని మొత్తం బోధనలను సూచిస్తుంది.
కానీ ఇక్కడ కేవలం ధ్యానం గురించే ప్రస్తావిస్తున్నారని అంటున్నారు.
అవును, ఈ నిర్దిష్ట సందర్భంలో మూలాలు మరియు వ్యాఖ్యానాలు ఇది ప్రధానంగా ధ్యానాభ్యాసాన్ని సూచిస్తుందని స్పష్టం చేస్తున్నాయి.
ఎందుకని?
ఎందుకంటే తర్వాతి వాక్యం నేరుగా ధ్యానానికి సంబంధించినది, ఏకాంత ప్రదేశంలో కూర్చో అని. కాబట్టి ఇక్కడ శాసనమంటే కేవలం బాహ్య నియమాలను పాటించడం కాదు, బుద్ధుడు చూపిన అంతర్గత సాధనా మార్గాన్ని ఆచరించడం, అంటే ధ్యానం.
ఓకే ఓకే అంటే ఆచరణ మీద దృష్టి పెట్టమంటున్నారు. ఇక రెండో పదం నానుత్తపతి, అంటే పశ్చాత్తాపం లేకపోవడం.
అవును.
ఇది కేవలం గడిచిపోయిన వాటి గురించి చింతించకపోవడమేనా, లేక అంతకంటే లోతైన మానసిక స్థితా? ఎందుకంటే గతాన్ని గురించి బాధపడకపోవడం అనేది చాలామందికి ఒక పెద్ద సవాలు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది కేవలం సాధారణ విచారం లేకపోవడం కాదు. ఇది చాలా చాలా లోతైన మానసిక స్థితి. తపన అంటే మండటం లేదా దహించుకుపోవడం. అనుతప్పతి అంటే గతాన్ని తల్చుకుని లోపల రగిలిపోవడం.
ఓ,
నానుతప్పతి అంటే ఆ అంతర్గత దహనం నుండి పూర్తి విముక్తి. ఇది సరైన మార్గంలో సాధన చేసినప్పుడు కలిగే ఒక ప్రశాంతమైన, నిశ్చలమైన స్థితి.
అంటే ఒక వాగ్దానం లాంటిదా?
ఖచ్చితంగా. నువ్వు సాధన చేస్తే ఈ చింతల నుండి విముక్తి పొందుతావు అని బుద్ధుడు హామీ ఇస్తున్నారు. నేను సరైన పనే చేశాను, సరైన మార్గంలోనే ఉన్నాను అనే ధీమా నుండి పుట్టే ఒక నిర్మలమైన మనసు అన్మాట.
ఇప్పుడు నాకు ఆ వాక్యం యొక్క బరువు అర్థమవుతోంది. ఇది ఒక కారణ ఫలిత సంబంధం. ధ్యానం చెయ్యి, ఫలితంగా చింత నుండి విముక్తి పొందుతావు. చాలా స్పష్టంగా ఉంది.
అవును.
సరే, ఇప్పుడు నా దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తున్న రెండో భాగానికి వద్దాం.
ఉమ్.
నీ పాదాలను త్వరగా కడుక్కుని ఏకాంత ప్రదేశంలో ధ్యానం చెయ్యి. ఇక్కడ పాదాలు కడుక్కోవడం గురించి ప్రత్యేకంగా చెప్పడం నాకు కొంచెం అంటే వింతగా అనిపించింది.
చాలామందికి అలాగే అనిపిస్తుంది.
ధ్యానం లాంటి ఉన్నతమైన సాధనకు ఇంత మామూలు సూచన ఇవ్వడం వెనక ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఇది ఈ గాథలోనే అత్యంత అందమైన, లోతైన భాగం అని నేననుకుంటాను. దీన్ని మనం రెండు స్థాయిలలో చూడవచ్చు.
ఓకే,
మొదటిది వాస్తవమైన భౌతికమైన స్థాయి. ప్రాచీన భారతదేశంలో భిక్షువులు చెప్పులు లేకుండా నడిచేవారు. అంతా దుమ్ము, ధూళి.
నిజమే,
కాబట్టి ధ్యానానికి కూర్చునే ముందు శారీరకంగా శుభ్రపడటం, పాదాలకు అంటుకున్న దుమ్మును కడుక్కోవడం అనేది చాలా సహజమైన, అవసరమైన చర్య. మనసుని నిలకడగా ఉంచే ముందు శరీరాన్ని స్థిరపరచడం మొదటి అడుగు కదా.
కరెక్ట్. కాని కొంతమందికి ఇది కొంచెం అతిగా విశ్లేషించినట్టు అనిపించవచ్చేమో. బహుశా బుద్ధుడు కేవలం శుభ్రంగా ఉండు అని మాత్రమే చెప్పి ఉండొచ్చు కదా.
మంచి ప్రశ్న. కాని బౌద్ధ బోధనలలో ప్రతీకలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ రెండవ స్థాయి, అంటే ప్రతీకాత్మక స్థాయి చాలా ముఖ్యం.
అదేమిటి?
పాదాలకు అంటుకున్న దుమ్ము.
అది దేనికి చిహ్నం? అది మనం రోజంతా చేసిన లౌకిక ప్రయాణాలకు, మనసులోకి చేరిన అనవసర ఆలోచనలకు, ఆందోళనలకు, పరధ్యానాలకు చిహ్నం.
ఆ ఓకే.
ఆ దుమ్మును నీటితో కడిగేయడం అంటే ధ్యానంలోకి ప్రవేశించే ముందు ఆ లౌకిక వాసనలను, మానసిక మలినాలను కడిగివేయడం. అంతర్గత ఏకాగ్రత అనే పవిత్రమైన స్థితిలోకి వెళ్లే ముందు బాహ్య ప్రపంచపు దుమ్మును వదిలించుకోవడం అన్నమాట.
వావ్, ఇది వింటుంటే నాకు విషయం గుర్తొస్తోందండి.
చెప్పండి.
నేను ఏదైనా ముఖ్యమైన పని, అంటే ఏకాగ్రతతో రాయడం లాంటిది మొదలుపెట్టే ముందు నా టేబుల్ మొత్తం శుభ్రం చేసుకుంటాను.
ఆ ఓకే.
ఆ బయట కనిపించే ఒక ఆర్డర్, అది నా మనసులో కూడా ఒక రకమైన ఆ, క్రమాన్ని తీసుకొస్తుంది. బహుశా ఇది కూడా అలాంటిదేమో కదా?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. మీరు దాన్ని చక్కగా పట్టుకున్నారు. జ్ఞానోదయం అనేది ఆకాశం నుండి ఊడిపడేది కాదు. అది మనం చేసే చిన్న చిన్న రోజువారీ చేతల నుండే మొదలవుతుంది.
నిజమే.
ఆధ్యాత్మికత అనేది మన జీవితానికి అతీతమైనది కాదు, మన జీవితంలోనే ఒక భాగం అనే సందేశాన్ని ఈ చిన్న సూచన ఇస్తుంది.
ఇందులో మరొక పదముంది, ఖిప్పం, అంటే త్వరగా అని. త్వరగా పాదాలు కడుక్కో అనడంలో ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఆ ఒక్క పదం ఒక రకమైన ఆవశ్యకతను, అత్యవసరాన్ని సూచిస్తుంది. ఆలస్యం చేయకు, వాయిదా వేయకు, మంచి పనికి, ఆధ్యాత్మిక సాధనకు వెంటనే ఉపక్రమించు అనే సందేశం.
ఓ అవును, మనలో చాలామంది రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తుంటారు.
అదే బుద్ధుడు ఇప్పుడే, త్వరగా అని చెబుతున్నారు. ఆ నిర్లిప్తతను వదిలి చైతన్యంతో వెంటనే పని మొదలుపెట్టమని ప్రోత్సహిస్తున్నారు.
నిజమే, ఇది మొత్తం గాథకు ఒక కొత్త శక్తినిస్తోంది. సరే, ఇప్పుడు విశాఖ వ్యక్తిగత కథ నుండి ఆమె చుట్టూ ఉన్న చారిత్రక సందర్భంలోకి వద్దాం.
హ్మ్.
మూలాల్లో ఆమె ప్రజాపతి గౌతమితో కలిసి పబ్బజ్జా స్వీకరించిందనుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం కదా?
అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే ప్రజాపతి గౌతమి సామాన్యురాలు కాదు. ఆమె బుద్ధుని పినతల్లి, ఆయన్ని పెంచిన తల్లి.
అవును.
అంతేకాదు, బౌద్ధ సంఘంలో భిక్షునిగా దీక్ష పొందిన మొట్టమొదటి మహిళ ఆమె. ఆమె ఎన్నోసార్లు బుద్ధుణ్ణి అడిగినా మొదట్లో ఆయన అంగీకరించలేదు.
అప్పుడి సామాజిక పరిస్థితుల వల్ల కావచ్చు.
కావచ్చు. కాని ఆమె పట్టు వదలకుండా తన అనుచరులతో కలిసి వందల మైళ్లు నడిచి వచ్చి ఆనందుని సహాయంతో బుద్ధుణ్ణి ఒప్పించి భిక్షుణులకు సంఘంలో ప్రవేశం కల్పించారు.
అంటే ఒక రకంగా ఆమె మహిళల ఆధ్యాత్మిక హక్కుల కోసం పోరాడిన మొదటి ఉద్యమకారిణి లాంటిది. ఆ కాలంలో ఒక మహిళ ఇల్లు వదిలి సన్యాసిగా మారడమనేది అదొక విప్లవాత్మకమైన చర్య అయ్యుంటుంది.
నిస్సందేహంగా అదొక సామాజిక విప్లవం.
అలాంటి చారిత్రక సందర్భంలో విశాఖ ఆ మొదటి బృందంలో ఒక సభ్యురాలు.
వావ్!
అంటే ఆమె కేవలం తన వ్యక్తిగత ముక్తి కోసమే కాకుండా ఒక పెద్ద మార్పులో భాగమైంది. ఆమె ప్రయాణం బౌద్ధమత చరిత్రలో మహిళల పాత్రకు, వారి పట్టుదలకు ఒక ముఖ్యమైన సాక్ష్యం.
ఈ గాథను మనం ఆ నేపథ్యంలోంచి చూసినప్పుడు అది కేవలం ఒక వ్యక్తికిచ్చిన సలహాగా కాకుండా ఒక కొత్త తరం మహిళా సాధకులకు ఇచ్చిన మార్గదర్శకంగా కనిపిస్తోంది.
సరిగ్గా.
అంటే ఈ చిన్న గాథ వెనుక ఇంత పెద్ద కథ, ఇంత చారిత్రక ప్రాముఖ్యత ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం చిత్రాన్ని కలిపి చూస్తే ఈ నాలుగు పాదాల గాథ ఒక సంపూర్ణ మార్గదర్శిలా అనిపిస్తోంది.
ఎలా?
మొదటిది, నిన్ను నువ్వు సిద్ధం చేసుకో, పాదాలు కడుక్కో. రెండవది, తగిన వాతావరణాన్ని కల్పించుకో, ఏకాంత ప్రదేశం. మూడవది, ప్రధాన సాధనలో నిమగ్నమవు, బుద్ధశాసనం.
దాని ఫలితం
చింత నుండి విముక్తి. చాలా స్పష్టమైన ఆచరణాత్మకమైన ఫ్రేమ్వర్క్.
అవును, దాని సంక్షిప్తతలోనే దాని శక్తి ఉంది. మూలంలో ఇచ్చిన తెలుగు వివరణ కూడా దీన్ని చాలా అందంగా సంగ్రహిస్తుంది.
అదేమిటి?
ఓ విశాఖ, కాళ్ళు రెండూ కడుగుకొని ఏకాంత సాధనలో కూర్చొని బుద్ధశాసనాన్ని శ్రద్ధగా పాటిస్తే చాలు, ఇక పశ్చాత్తాపపడవలసిన పనిలేదు. ఈ వాక్యం మొత్తం సారాంశాన్ని మనకు అందిస్తుంది.
ఈ చర్చంతా విన్న తర్వాత జ్ఞానమనేది సమాచారాన్ని సేకరించడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టడమే అనే విషయం మరోసారి స్పష్టమవుతోంది.
అవునవును.
విశాఖ అనేక జన్మలపాటు పుణ్యాన్ని సంపాదించుకుని ఉండవచ్చు. కాని ఈ జన్మలో జ్ఞానోదయం పొందడానికి ఆమె చేయాల్సింది కూర్చొని ధ్యానం చేయడమే. ఆ చివరి ముఖ్యమైన అడుగు ఆమె స్వయంగా వేయాల్సిందే.
సరిగ్గా. అందుకే బుద్ధుని బోధనలను ఏహి పస్సికో అంటారు. అంటే స్వయంగా వచ్చి చూడు అని. సిద్ధాంతాలను గుడ్డిగా నమ్మడం కాదు, వాటిని ఆచరించి ఫలితాన్ని నీ అంతట నువ్వే అనుభవించు అని చెప్పడం. ఈ గాథ ఆ సూత్రానికి ఒక చక్కని ఉదాహరణ.
ముగించే ముందు ఈ గాథ లేవనెత్తిన ఒక ఆధునిక ప్రశ్న గురించి ఆలోచిద్దాం.
తప్పకుండా.
ఆదేశంలో ఏకాంత ప్రదేశంలో కూర్చోమని ఉంది. ప్రాచీన కాలంలో అడవులు, గుహలు దొరికేవి. కాని మన ఆధునిక గందరగోళ ప్రపంచంలో నిరంతరం ఫోన్ కాల్స్, మెసేజులు, నోటిఫికేషన్తో నిండిన మన జీవితాల్లో ఏకాంత ప్రదేశాన్ని కనుగొనడమంటే నిజంగా ఏమిటి?
ఇది ఈనాటి సాధకులకు అత్యంత కీలకమైన ప్రశ్న. ఆ ఏకాంతం కేవలం భౌతికమైనది కాదు. మనం ఒక గదిలో తలుపులు వేసుకుని కూర్చోవచ్చు.
కాని మనసులో మాత్రం ఆలోచనల ట్రాఫిక్ జామ్ ఉండవచ్చు.
సరిగ్గా. సోషల్ మీడియా నుండి వచ్చే పరధ్యానాలు మనల్ని వెంటాడుతూనే ఉండవచ్చు. కాబట్టి నిజమైన ఏకాంతమంటే బాహ్య ప్రపంచం నుండి శారీరకంగా దూరమవడమే కాదు,
అంతర్గతంగా మనల్ని నిరంతరం కదిలించే డిజిటల్ ప్రపంచం నుండి, అనవసరమైన ఆలోచనల ప్రవాహం నుండి కూడా విరామం తీసుకోవడం.
అవును, అదే.
అంటే మనం మన మనసులోనే ఒక ఏకాంత ప్రదేశాన్ని సృష్టించుకోవాలంటారా?
ఉదాహరణకు రోజులో ఒక పదిహేను నిమిషాలు ఫోన్ను ఏరోప్లేన్ మోడ్లో పెట్టి కేవలం మన శ్వాస మీద దృష్టి పెట్టడం. ఇది కూడా ఒక రకమైన ఆధునిక ఏకాంతమేనా?
ఖచ్చితంగా. అదే అసలైన సాధన. మన చుట్టూ ఎంత గందరగోళమున్నా మన లోపల ఒక ప్రశాంతమైన కేంద్రాన్ని సృష్టించుకోగలగడం.
అది ఎక్కడైనా సాధ్యమేనా?
సాధ్యమే. అది ఒక పార్క్లో చెట్టు కింద కావచ్చు, ఆఫీస్లో లంచ్ బ్రేక్లో కావచ్చు, లేదా ప్రయాణంలో బస్సులో కూడా కావచ్చు. భౌతిక స్థానం కంటే మానసిక స్థితికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి.
అంటే ఈ గాథలోని ఏకాంత ప్రదేశం అనే మాటను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అది మనకోసం మనం సృష్టించుకునే ఒక అంతర్గత అభయారణ్యం.
అవును, సరిగ్గా అదే.
అద్భుతం! ఒక చిన్న గాథ నుండి మనం ఎంత నేర్చుకున్నామో చూడండి. విశాఖ చారిత్రక కథ, బుద్ధుని ఆచరణాత్మక బోధన మరియు దానిని మన ఆధునిక జీవితానికి అన్వయించుకునే విధానం.
ఉమ్.
ఈ గాథ మనకు గుర్తుచేసేదే ఒక్కటే మార్గం, చాలా సరళమైనది. మనము చెయ్యాల్సిందల్లా ఆ మొదటి అడుగు వేయడమే. బహుశా కాళ్ళు కడుక్కోవడంతోనే అది మొదలవుతుందేమో.